Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే లైక్ తో పాటు హైప్ చేసి పాయింట్స్ ని యాడ్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 16. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదామా? కమల్ మల్హోత్రాకి కొడుకు లండన్ వెళ్ళాక ఒక ఫోన్ వచ్చింది. ఆ ఫోన్ చేసిన వ్యక్తి ఎవరో తెలీదు, కానీ చిరునవ్వు నవ్వుతూ ఆ వ్యక్తితో మాట్లాడాడు. మీట్ అవ్వాలి అని అడిగితే వెంటనే ఓకే చెప్పాడు. అతడు ఎందుకు అంత ఆసక్తి చూపిస్తున్నాడో తెలీదు, కానీ కాస్త స్పెషల్గా రెడీ అయ్యి మరీ బయటకు వెళ్ళాడు. అంత స్పెషల్ వ్యక్తి ఎవరో, ఎందుకు మీట్ అవ్వాలి అనుకున్నారో తెలీదు. కమిలిని కొడుకు జీవితం దారిన పడుతుందని ఆశపడుతున్నారు. ఆ రోజు సగంలో ఆపేసి వచ్చిన శివాభిషేకం పూర్తి చేయించాలి. ఎలా అయినా విక్రాంత్ తన మనసులో మాట బయట పెట్టాలని గుడికి వెళ్లారు. అక్కడ పూజారి ఆవిడతో విషయం చెప్పాడు. అమ్మా, మీరెందుకని మధ్యలో వెళ్ళిపోయారు, పోనీలేండి, ఇప్పుడు అభిషేకం పూర్తి చేస్తానని చేస్తూ ప్రసాదం ఆవిడ చేతికిచ్చి, ఆ రోజు తేనె సీసా అబ్బాయికి ఇచ్చాను అనేదో చెప్పాలి అన్నట్టు చెప్పేసి, అబ్బాయికి విభూది పెట్టండి, గాలి ధూళి లాంటివి సోకవు, వెళ్ళిన పని విజయం చేస్తుంది అని చెప్పారు. కమలిని వాటిని తీసుకొని శివలింగాన్ని నమస్కరించి ఇంటికి చేరుకున్నారు. విక్రాంత్ వస్తే విభూది పెట్టాలి అన్నట్టు చూస్తూ విక్రాంత్ గదిలోకి వెళ్ళింది. అక్కడ చూడబోతే టేబుల్ మీద తేనె సీసా కనిపించింది. అది చూడబోతే సగం ఖాళీ చేసి ఉంది. ఆవిడ బాటిల్ అక్కడ పెట్టాడేంటి వీడు, పైగా సగం లేదు, వీడు తాగాడా? విక్రాంత్కి స్వీట్స్ నచ్చేవు కదా, ఎక్కువ స్పైసీ ఫుడ్ తింటాడు, అలాంటిది తేనె తింటాడా? లేదు, వాడికి నచ్చదు. మరీ సగం లేదు, ఎందుకు కింద పారబోసుంటాడు? మిగిలింది ఇక్కడ పడేసుంటాడా? ఎందుకలా నాకు ఇస్తే సరిపోయేదేగా. విక్రాంత్ అన్ని విచిత్రమైన పనులే చేస్తున్నాడు అని ఆ బాటిల్ తీసుకువెళ్ళాలి అనుకొని వాల్కి ఉన్న సౌరవ్ ఫోటో చూసి ఆ బాటిల్ అక్కడ పెట్టేసి ఎంతో ఎమోషన్కి లోనయ్యారు. బాబు సౌరవ్, నీకు స్వీట్ అంటే చాలా ఇష్టం కదరా. రాత్రి నిద్రలో మేలుకొని ఎవరూ చూడకుండా కిచెన్లో ఉన్న పంచదార తినేవాడివి. మీ నాన్నగారు మనల్ని కాదు అని వెళ్ళిపోతే ఇంట్లో ఏమీ లేని పరిస్థితుల్లో నువ్వు పంచదార స్వీట్ అనుకొని తింటూ ఉంటే విక్రాంతిని వెనక వచ్చి నిన్ను పట్టుకొని ఆట పట్టిస్తూ అల్లరి చేస్తూ ఉండేవాడు. అలాంటి పరిస్థితుల్లో ఈ అమ్మ మీకోసం పోరాడి మిమ్మల్ని ప్రతిభావంతుల్ని చేసి ఈ స్థాయికి తీసుకువచ్చింది. నీ ఇష్టాలు, అభిప్రాయాలు, సున్నితమైన మనసు నాకంటే విక్రాంత్కే బాగా తెలుసు. వాడు నిన్ను అన్నగా కాదు, స్నేహితుడిగా చూసేవాడు. ఎంత బిజీగా ఉన్నా రోజులో నాకంటే ఎక్కువ నీతోనే మాట్లాడేవాడు. ఏ దేశంలో ఉన్నా నిన్ను కలుసుకొని నీతో సమయం గడిపి నాతో చెప్పేవాడు, అమ్మ అన్నయ్య ఇవాళ ఎందుకో డల్గా ఉన్నాడు, అమ్మ అన్నయ్య ఏదో కాంట్రాక్ట్ తెచ్చాడు, చాలా సంతోషంగా ఉన్నాడు, వాడికి స్వీట్ చేయాలి, నాకు తెలుసు వాడు ఈ స్వీట్ తింటాడు, ఎందుకు ఎక్కువ హాట్ వెరైటీస్, నో స్వీట్స్ చేయించు అన్నయ్య తింటాడు, ఇవాళ వస్తున్నాడు కదా, వాణ్ణి సర్ప్రైజ్ చేయాలి. కిచెన్లో దొంగతనంగా పంచదార తినేవాడుగా, నేను వాడికిప్పుడు తినిపిస్తా అంటూ నువ్వే ప్రపంచంగా బ్రతికాడురా, నిన్ను వాడు ఎంతో ప్రేమించాడు, నీకు తమ్ముడే లోకం కదరా. వాడికి పుట్టినరోజు కానుకగా మీ ఇద్దరి పేర్లు మొదటి అక్షరాలు ఉన్న గొలుసుని చేయించి తెచ్చి వాడి మెడలో వేశావు. నువ్వు వాడికి దగ్గరగా ఎప్పుడుంటావు అని వాడి గుండె చప్పుడు వింటూ ఉంటానన్నావు. నువ్వే వాడి లోకమన్నావు. మరిప్పుడు ఎక్కడున్నావురా? వాణ్ణి విడిచి ఈ అమ్మని అగాధంలో నెట్టి ఎలా వెళ్ళిపోయావు? సౌరవ్ నిన్ను విడిచి మేమెలా ఉంటాం అనుకున్నావు? విక్రాంత్ మనిషి కాలేకపోయాడు, తండ్రి కాదు అనుకుంటే అన్న అర్ధాంతరంగా తనువు చాలించాడు. వాడేం కావాలి చెప్పరా? నిన్ను పోగొట్టుకున్న నేను విక్రాంతిని పోగొట్టుకోలేక ఇంకా ప్రాణాలతో ఉన్నాను సౌరవ్. బాబు, ఎందుకు ఇలా చేశావు? నీకోసం ఏడవని రోజు లేదురా అని చాలా సమయం అతడి ఫోటో పట్టుకుని బాధపడుతూ అదే గదిలో ఉండిపోయారు. ఆవిడ అనుకుంది విక్రాంత్ అన్నకి ఇష్టమని ఆ తేనె అక్కడ పెట్టుంటాడని. మహేంద్ర వర్మ కొడుకు ఎంట్రీతో కాస్త ఆవేశపడ్డారు. ఎలా అయినా ఈ కాంట్రాక్ట్ చేజారకూడదు అని. అంత పంతం ఎందుకు అంటే కొన్నేళ్ల క్రితం వరకు ఈ ఫీల్డులో ఆయనే కింగ్. కమిలిని డైవర్స్ ఇచ్చి మాలినిని పెళ్లి చేసుకున్న ఆయన టాప్లో ఉన్నారు. కోరుకున్నవన్నీ ఉన్నాయి. అడ్డు చెప్పేవాళ్ళు, ఎదురొచ్చేవాళ్ళు అంటూ ఎవరూ లేరు. పట్టరాని గర్వం, ఊహించని సక్సెస్ ఆయన్ని టాప్లో నిలిచిపెట్టాయి. సరిగ్గా అప్పుడే 15 ఏళ్ల క్రితం మహీంద్ర ఊహించని ఎదురుదెబ్బ కొట్టాడు సౌరవ్.
ఆయన ఫీల్డ్లో ఎంట్రీ ఇచ్చి పోటీగా కంపెనీ పెట్టి ఆయనకి రావాల్సిన కాంట్రాక్ట్ అతడు సాధిస్తూ వచ్చాడు. ప్రతి ప్రాజెక్టులో పోటీ పడుతూ తన విజయం అతడు లాక్కుంటూ తనని వెనక్కి నెట్టాడు. కేవలం ఉండడానికి ఇల్లు పొలం తప్ప ఏమీ లేని కమిలిని పిల్లలను చదివించి గొప్ప ప్రతిభావంతుల్ని చేసి తన మీదకు పంపింది. ఆమె పిల్లలు కోటీశ్వర్లయ్యారు. సౌరవ్ తండ్రిపై పగ సాధించాలని ఆయన బిజినెస్లో దెబ్బతీయడమే లక్ష్యంగా పెట్టుకుని పోటీ పడుతూ ఉన్నాడు. టాప్లో ఉండే మహేంద్ర సౌరవ్ వచ్చాక వెనుకపడ్డాడు. సక్సెస్ తప్ప ఓటమి తెలియని ఆయనలో గర్వం లేకుండా అణిచే ప్రయత్నం చేస్తున్నాడు. తట్టుకోలేకపోయాడు మహేంద్రవర్మ. మాలిని మరింత రెచ్చగొడుతూ వచ్చింది. కొడుకు చేతిలో ఓటమి పాలు కావడం అవమానం అని హేళన చేస్తూ ఉంటే మహేంద్ర మరింత మండిపడేవాడు. కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినా సౌరవ్ సంస్థ సక్సెస్గా స్థాపించి తనకి సమానం అయిపోయాడు. అదే క్రమం కొనసాగుతూ వచ్చింది. అనుకోకుండా సౌరవ్ మరణించాడు. ఎందుకు అన్నది తెలియలేదు. లవ్ ఫెయిల్యూర్ అని మాత్రం తెలిసింది. ఏదైతే ఏంటి, కొడుకు అడ్డు తొలగింది, ఇంకా విజయానికి ఎవరు అడ్డురారు అనుకున్నా మహేంద్ర 2 ఏళ్లు మళ్లీ సక్సెస్ అయ్యాడు. అంతలో విక్రాంత్ ఎంట్రీ ఇచ్చాడు. సౌరవ్ కంటే గొప్పగా బిజినెస్ రన్ చేస్తూ అంతకు ముందు దెబ్బతీస్తూ చాలా కంపెనీలు స్థాపించాడు. విక్రాంత్ ఎంట్రీ తర్వాత ఒక్క విజయం కూడా దక్కలేదు మహేంద్రకి. భరించలేని అవమానం ఇంటా బయట ఎదురవుతుంది. ఇదేంటి మహేంద్ర గారు మహాభారతంలో అయినోళ్ళో ఒకరిని ఒకరు యుద్ధం చేసుకున్నట్టు ఇక్కడ మీ కడుపున పుట్టిన వాళ్లే మీకు శత్రువులయ్యారు. మిమ్మల్ని ద్రోణాచార్యని ఓడించినట్టు అర్జున్లా విక్రాంత్ దారుణంగా ఓడిస్తున్నాడు అని మాటలంటుంటే మహేంద్ర తట్టుకోలేకపోయాడు. కానీ సౌరవ్ కంటే రెట్టింపు మేధస్సు, కృషి విక్రాంత్ చూపిస్తూ తనని దెబ్బ కొడుతూ ఉన్నాడు. ఎలా వాణ్ణి ఎదుర్కోవాలో అర్థం కాలేదు. అదే సమయంలో వాడికి యాక్సిడెంట్ అయ్యి కోమాలో ఉన్నాడు అని తెలిసింది. ఉన్న ఒక్కగానొక్క కొడుకు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని మనసు బాధపడుతుంటే అతడిలో ఉన్న స్వార్థం కంట్రోల్ చేసింది. ఇంకా నీకు విజయం తథ్యం, నీకు పోటీ ఎవరూ లేరు అనుకున్నాడు. మాలిని దెప్పు పడుపు మాటలు వినిపించడం లేదు. వరుస కాంట్రాక్ట్ సాధిస్తూ మళ్లీ సెట్ అయ్యాడు. అనుకున్న టైంలో విక్రాంత్ మేలుకున్నాడు. రాబోయే కాంట్రాక్ట్కి తనతో పోటీకి సిద్ధమయ్యాడు. మాలిని రెచ్చగొట్టింది. నీ కొడుకే నీకు శత్రువు, నువ్వు ఖచ్చితంగా ఓడిపోతావు, వాణ్ణి ఓడించడం నీకు చేత కాదు అని. అందుకే మహేంద్ర తట్టుకోలేకపోతున్నాడు. విక్రాంత్ మీద ఎలా అయినా గెలవాలని చాలా ప్రయత్నిస్తున్నాడు.
ప్రస్తుతం విక్రాంత్ ఆఫీస్లో లేడు అని, అతడు వర్క్పై శ్రద్ధ పెట్టడం లేదు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. మహేంద్రకి కాస్త సంతోషం కలిగింది. అందుకే ఉత్సాహంగా అతడి వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అనన్య బెడ్రూంలో కూర్చున్నాడు విక్రాంత్. అతడు ఒకటి కాదు రెండు కాంట్రాక్ట్ పై టార్గెట్ పెట్టుకుని వర్క్ చేస్తున్నాడు. అతడి ఎదురుగా అనన్య నిద్రపోతూ ఉంది. విక్రాంత్ తన పని చేసుకుంటూ మధ్య మధ్యలో ఆమె వంక చూస్తున్నాడు. నిజంగా నిద్రపోతుందా లేక నటిస్తుందా అన్నట్టు. కానీ అనన్య మంచి నిద్రలో ఉంది. ఆమె కళ్ళ చుట్టూ బ్లాక్ హెడ్స్ కనిపిస్తున్నాయి. నిద్రలేని రాత్రులు ఎన్ని గడిపిందో ఆ ముఖమే చెప్తుంది. విక్రాంత్ బెదిరింపు, భయపెట్టడం, ఆమెను కంట్రోల్ చేయడం అనుకోవచ్చు. నిద్రపోవాలి అని దృఢంగా నిశ్చయించుకుని ఉంది. అందుకే విక్రాంత్ వచ్చాక కూడా ఆమెకు మెలకువ రాలేదు. సరికదా ఇంకా గాఢంగా నిద్రిస్తూ అతడి వైపు తిరిగింది. అప్పటి వరకు వెల్లికలా ఉన్న అనన్య పక్కకు తిరిగింది. విక్రాంతికి దగ్గరగా కనిపిస్తూ అతన్ని డిస్టర్బ్ చేసింది. అనన్య పర్సనాలిటీ విషయం చెప్పాలి, తప్పడం లేదు. మేడం అనన్య మిస్ వరల్డ్ పర్సనాలిటీలో ఉంటుంది. సన్నని నడుము, అందమైన ముఖము, అబ్బాయిలని అన్నిటికంటే ఎక్కువ ఆకర్షించే అందాలు ఆమెకు ఎక్కువగా ఉన్నాయి. అందుకే కాస్త మరింత ఆకర్షించేలా ఉంది. ఆమె విక్రాంతి గుండె తడబడే పరిస్థితి ఎదురైంది. అనన్య ఎక్స్పోజ్ చేస్తున్నట్టు అతడికి దర్శనమిస్తుంది. ముందు నుంచి అతడికి ఆమె అదే షాక్ ఇస్తుంది. విక్రాంత్ చూపు నేరుగా ఆమె అందాలపై పడింది. అంతే, తడబడింది అతడి గుండె. ఓ నో అని కళ్ళు మూసుకున్నాడు. విక్రాంత్ అతడి వరకు డిస్టర్బ్ అవుతుంది. అందమైన ఆమె అదరాలు, అంతకంటే అందమైన చక్కటి ముఖము, వీటన్నిటికంటే అందమైన ఆమెలో ఆడతనం అతన్ని మ్యాగ్నెట్లా ఆకర్షిస్తూ ఉంటే ఆమెపై ఉన్న ఫీలింగ్ ఇది అని తెలియని మొండి బ్రహ్మచారి ఎలా డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాడు? అందుకే కళ్ళైతే ముయ్యగలిగాడు, మనసుని ముయ్యలేకపోయాడు. చేతిలో ల్యాప్టాప్ కింద పడిపోయేలా ఉంది అని దాన్ని జాగ్రత్తగా క్లోజ్ చేసి పక్కన పెట్టేసి కళ్ళు మూసి ముయ్యనట్టు అనన్య వైపు చూస్తూ, ఈ అమ్మాయికి డ్రెస్ సెన్స్ లేదు, సరిగ్గా డ్రెస్ వేసుకోవాలిగా, ఇలా ఎక్స్పోజ్ చేస్తూ డిస్టర్బ్ చేస్తే నేను ఎలా వర్క్ చేసుకునేది అని తిట్టుకుంటూ అక్కడ ఉన్న బెడ్షీట్ తీసి ఆమె నెక్ వరకు కప్పి షూ అని ఊపిరి తీసుకున్నాడు.
కానీ అతడికి గొంతు తడారిపోయింది. రే విక్రాంత్, నువ్వు ఈ అమ్మాయి అందానికి దాసోహం అవుతావే ఏంటి? No chance. నువ్వు విక్రాంత్ రా. నువ్వు లేడీస్ తమ అందాన్ని వలగవేస్తారు, అస్సలు బెండవ్వకూడదు అని సర్ది చెప్పుకుంటూ నేనంత త్వరగా దేనికి కరిగిపోనని అక్కడ ఉన్న వాటర్ తీసుకుని తాగుతూ ఉంటే అనన్య నిద్రలో ఏదో కలవరిస్తూ కనిపించింది. అంతే, గబగబా ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు అంటే ఆమె నిన్న మాట్లాడిన మాటలు మళ్ళీ మాట్లాడి చెప్తుందేమో అని. అనన్య కలవరిస్తూ ఉంది, డాడ్ మిస్ you dad అని. విక్రాంత్ ఆ మాట విని ఫీల్ అయ్యాడు. నిజంగా రవిప్రకాష్ గారు మంచి తండ్రి, కూతుర్ని ఎంత ప్రేమగా చూసుకున్నారు. అందుకే అనన్య ఇంత బాధపడుతుంది. నిజంగా గ్రేట్. కొందరు స్వార్థపు తండ్రులు ఉంటారు, వాళ్ళకి కన్నబిడ్డలంటే ఎంత ద్వేషం, ఎంత చిన్న చూపు. పాము తన పిల్లల్ని తానే తింటుంది అంటారు. అది విషపు జీవి కానీ మనిషిని ఏ జీవితో పోల్చాలి అని మహేంద్రవర్మని తలుచుకొని ఆవేశపడుతూ ఉంటే అనన్య చెయ్యి విక్రాంత్ చెయ్యి మీద పడింది. ఆమె నిద్రలో ఉంటూనే ఆ చెయ్యి పట్టుకుని కలవరిస్తూ అంటుంది, నీ చెయ్యి విడిచిపెట్టను, నాకు నువ్వున్నావుగా, ఉంటావుగా అని అడిగింది. విక్రాంత్కేమీ అర్థం కాలేదు. అనన్య నిద్రలో ఉందా లేక నటిస్తుందా అన్నట్టు ఇంకో చెయ్యి ఆమె ముఖం మీద ఆడిస్తూ చూశాడు. కానీ అనన్య కళ్ళు తెరవలేదు. ఆమె అతడి చెయ్యి విడిచిపెట్టకుండా అటువైపు తిరిగి పడుకుంది. విక్రాంత్ చెయ్యి ఆమెకు గుండెకు హత్తుకొని ఎంతో ధైర్యం ఓదార్పు అందుకుంటూ నిద్రిస్తూ ఉంది. కాని విక్రాంత్ పరిస్థితి దారుణంగా అయిపోయింది. ఆమె చెయ్యి పట్టుకొని అలా లాగేసరికి వెళ్ళి ఆమె మీద పడిపోయే అవకాశం కనిపించింది. అతి కష్టం మీద ఆమెపై పడకుండా గాల్లో తేలుతూ ఆమె పట్టుకున్న చెయ్యి విడిపించుకోవాలని చూశాడు. అవకాశం లేదు. అతడికి కరెంట్ షాక్ కొట్టింది. అనన్య అతడి చేయి పట్టుకుని ఆమె గుండెకు హత్తుకొని నిద్రపోతుంటే ముందుగా ఆమె మెత్తటి దేహం తాకిడి తెలిసింది. అంతే, మంచుగడ్డలా అయిపోయాడు అతడు. ఆమె గుండె శబ్దం, వెచ్చటి శ్వాస ఆ చేతికి తెలుస్తుంది. అంతే, విక్రాంత్ మైండ్ బ్యాలెన్స్ అన్నీ అదుపు తప్పాయి. ఇంకా నా చేతిలో ఏమీ లేదన్నట్టు గాల్లో తేలుతూ బ్యాలెన్స్ తీసుకుంటున్న విక్రాంత్ అమాంతం వెళ్లి ఆమె మీద పడ్డాడు. మంచి నిద్రలో ఉన్న అనన్య మీద ఒక 70-80 కేజీల బరువు పడేసరికి ఆమె తుల్లిపడి గట్టిగా అరిచి కళ్ళు తెరిచి చూసింది.
ఆమె మీద బోర్లా పడి ఉన్న విక్రాంత్ అయిపోయాను, ఇరుక్కున్నా అన్నట్టు చూస్తుంటే ఆమె కళ్ళు తెరిచి తన మీద ఉన్న విక్రాంతిని చూసింది. అంతే, నిద్ర పారిపోయింది. ఒక్కసారిగా గట్టిగా కేక పెట్టింది. విక్రాంత్ కంగారుగా ఆమె మీద నుంచి లేవాలని ట్రై చేసి ఇంకో మారు మీద పడ్డాడు. అనన్య చచ్చాను దేవుడా అని అతన్ని పక్కకి విసిరి కొడుతూ లేచి కూర్చుంది. విక్రాంత్ కూడా లేచి కూర్చున్నాడు. ఆమె ఆయాసపడుతూ అతడి వైపు చూసింది. అతడు కూడా ఆయాసపడుతూ ఆమె వైపు చూశాడు. ఇద్దరికీ అర్థం కాలేదు అసలు ఏం జరిగింది అంది. సిటీ చివర్లా ఒక బ్రాండ్ కారు వచ్చి ఆగింది. అప్పటికే చాలా ఎగ్జైట్ గా ఎదురు చూస్తున్నాడు వీరేశం. అతడికి బాస్ ఆదేశం రాబోతున్న అతిథికి మార్గం చూపించాలని. అందుకే చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తూ ఎట్టకేలకు వచ్చిన కార్ని చూసి చిరునవ్వు వచ్చింది. అమ్మయ్యా వచ్చింది అనుకొని ఆ కారుకి దగ్గరగా వెళ్ళి అటు ఇటువైపు రండి అని దారి చూపిస్తూ అక్కడున్న గెస్ట్ హౌస్కి చేర్చాడు. కమల్ మల్హోత్రా కాస్త ఎక్కువగా ఎగ్జైట్ అవుతూ చూస్తున్నాడు. అతడి ఎగ్జైట్మెంట్కి ఏమాత్రం తీసిపోని విధంగా అందమైన సుందరి మనీ ఏజ్ అయిపోతున్నా ఏమాత్రం పడుచుపిల్ల సొగసుకి తీసిపోని మెయింటెనెన్స్తో అబ్బా ఏముంది కత్తిలా ఉంది అనిపించేలా మేకప్ చేసుకుని అతడి ముందుకొచ్చి నిల్చుంది. ఆమెను చూసి ఎంతో సంతోషపడిపోతూ రండి రండి, మీరు నాతో మాట్లాడాలి అనడం, నన్ను కలుసుకోవాలి అనడం నిజంగా గ్రేట్ అన్నాడు కమల్ మల్హోత్రా. ఆమె చిరునవ్వు నవ్వుతూ అయ్యో, మీ వంటి గొప్పవారు నా వంటి సాధారణ మనిషికి సమయం కేటాయించడం, ఇలా ఎదురు చూడడం గ్రేట్ అంటూ చెయ్యి అందించింది. కమల్ మల్హోత్రా నవ్వుతూ ఆమె చెయ్యి అందుకొని it's my pleasure అంటూ ఆమెను లోపలికి ఆహ్వానం పలికాడు. ఆమె కొంటె నవ్వు నవ్వుతూ తాను అనుకున్నది సాధించాలని ఎత్తుగడ వేస్తూ కమల్కి ఫుల్ కోఆపరేట్ చేస్తూ ఆయన వెంట నడిచి చూపించిన చోట కూర్చొని ఆయన కూర్చోండి అని అడిగింది. కమల్ కూర్చున్నాడు. బయట ఫుల్ సెక్యూరిటీ గన్మ్యాన్స్ ఉన్నారు. చిన్న చీమ కూడా పర్మిషన్ లేకుండా లోనికి రాదు. అక్కడ డ్రింక్ సెటప్ చేసి వీరేశం డిస్టర్బ్ లేకుండా బయటకు వచ్చాడు. అక్కడితో అతడి పని పూర్తయింది. కమల్ మల్హోత్రా నవ్వుతూ ఆమెకి డ్రింక్ అందించి ప్లీజ్ అన్నాడు. వచ్చిన ఆమె నో అనకుండా డ్రింక్ అందుకొని తాగుతూ అతన్ని కంట్రోల్ చేస్తూ నాకు మీతో పని పడింది కమల్, మీకు నాతో అవసరం లేదు కానీ మీకు సహాయపడాలని అనుకుంటున్నా అని కైపుగా చూస్తూ చెప్పింది.
కమల్ రింగ్ చేస్తూ, చెప్పండి మాలిని, మీ గురించి విన్నాను. మీ వంటి అసాధారణ ప్రతిభ నేను తెలుసుకున్నాను. ఇప్పుడు నేరుగా చూస్తున్నా, నా మతి పోయిందంటే నమ్మండి అని పొగిడాడు. మనసులో అనుకుంటున్నాడు, నా భార్య పోయాక ఎంతమంది యువతులతో గడిపాను. నా మనసుని ఇంతలా ఊరించిన నీ సొగసు చూస్తుంటే మతిపోతుంది. అస్సలు కంట్రోల్ లేకుండా ఆమెను రెప్ప వేయకుండా చూడడమే సరిపోయింది. మాలిని తన అందమే తన ఆయుధంగా చేసుకుని మహేంద్రవర్మని ఏ విధంగా గుప్పెట పెట్టుకుందో ఇప్పుడు ఇంత వయసు అయ్యాక కూడా అదే పట్టు చూపిస్తూ కమల్ మల్హోత్రా లాంటి బిగ్ షాట్ని కూడా ఆమె గుప్పెట బిగించింది. మగవాడి వీక్నెస్ తెలిసిన ఆమె అతన్ని రెచ్చగొడుతూ కావాలని అతన్ని టచ్ చేస్తూ ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. నా కథ మీకు అంతా తెలుసు కదా, అక్క మొగుణ్ణి పడేసుకుంది అంటారు. కానీ ఆ అక్క మొగుడే నా జీవితం నాశనం చేశాడు. నన్ను నా అనుమతి లేకుండా సొంతం చేసుకున్నాడు. నేను కేసు వేస్తానని భయపడి పాతబడిన అక్కని వదిలేసి నన్ను పెళ్లి చేసుకున్నాడు. కాని ఎందుకు నా మనసైతే గెలవలేకపోయాడు. ఆ మనసైతే ఆయనకి ఇవ్వలేకపోయాను. కానీ జీవితంలో రాజీ పడే కాలం సాగిస్తుంటే అప్పుడు సౌరవ్, ఇప్పుడు విక్రాంత్ ఇద్దరూ మహేంద్ర బిజినెస్ దెబ్బ కొడుతూ కన్న తండ్రి మీద పగ సాధించాలని చూస్తున్నారు. నాకు మనశ్శాంతి లేదు. అదే సమయంలో నాకు ఒక విషయం తెలిసింది. మీ అబ్బాయి నీల్ మల్హోత్రా అనన్య అనే అమ్మాయిని ఇష్టపడ్డాడంటగా. ఈ విక్రాంత్ అడ్డుపడి దాన్ని ఎత్తుకుపోయాడని అర్థమవుతుంది. మీ అబ్బాయిని కొట్టి అరెస్ట్ చేయించాడంట. మెంటల్ ఫెలో, వాణ్ణి ఏం చేసినా తప్పులేదు అని కమల్ మల్హోత్రా గుండెపై రాస్తూ, మీకు నా సహకారం ఉంటుంది. మీరు విక్రాంత్ సంగతి చూడాలి. వాడి అడ్డు మీకు అలాగే నాకు ఇద్దరికీ ఉండకూడదు. ఇంకో విషయం చెప్పనా? నిన్న నైట్ అంతా వాడు ఆ అనన్య ఇంట్లో ఉన్నాడు. ఇప్పుడు కూడా వాడు ఆమె చుట్టూ తిరుగుతూ అదే ఇంట్లో ఉన్నాడు. ఆ సంగతి తెలిస్తే మీ అబ్బాయి ఏమైపోతాడో అని కంగారుగా అంది. అందుకే వాణ్ణి తొలగించి మనం కలిసి బిజినెస్ విషయాలు చూసుకోవాలి అని అడిగింది. కమల్ విక్రాంతిని తలుచుకుని రగిలిపోయాడు. నా కొడుకుని రక్తం వచ్చినట్టు కొట్టాడు. వాడు ఆశపడ్డ పిల్లని వీడు ఎగరేసుకుపోతే నా నీళ్ళేమైపోవాలి? వీల్లేదు, నేను ఊరుకోను. సమయం చూసి వాడి సంగతి చూస్తాను అని మాటిచ్చాడు. అంతే, మాలిని ఎత్తుపారింది. తన చేతికి మంటండకుండా కథ నడిపించాలని అక్కడి వరకు వచ్చింది. కమల్ని ఆమె మాయలో పడేసి అంది అందనట్టు ఆడుకొని అతడి చేత ఫుల్గా తాగించి అక్కడి నుంచి బయటపడింది. ఇంకా విక్రాంత్ సంగతి కమల్ మల్హోత్రా చూస్తాడని నమ్మకంగా ఇల్లు చేరుకుంది.
ఉన్నట్టుండి పెద్ద బండరాయి పడ్డట్టు అనన్య చచ్చాను దేవుడా అని కేక పెట్టింది. చూడబోతే ఆమె మీద పడింది విక్రాంత్. అంతే, ఆమె ఆయాసపడుతూ అతడి వైపు చూసింది. అతడు కూడా ఆయాసపడిపోతూ కనిపించాడు. అంతే, అనన్యకి ఎక్కడ లేని కోపం వచ్చింది. You mental, నీకు మైండ్ లేదు, అసలు బుద్ధి లేదు, ఎందుకు మీద పడ్డావు? అసలు నా గదిలో నీకేంటి పని హా అని చేతికి దొరికిన పిల్ల విసిరి కొడుతూ ఉంటే విక్రాంత్ తప్పుకుంటే, హే పొగరు తగ్గు, ఎక్కువ చేస్తున్నావు, అసలు నా చెయ్యి ఎందుకు పెట్టుకున్నావు చెప్పు? అందుకే బ్యాలెన్స్ తప్పింది, నీ మీద పడ్డాను, ఛీ, ఇంటికి వెళ్ళి 2 అవర్స్ డేటాలతో మునగాలి అని రెచ్చగొట్టాడు. అంతే, అనన్య ఇరిటేట్ అవుతూ, నేనేం రోగిష్టిదాన్ని కాదు, నన్ను ముట్టుకుంటే అన్ని గంటలు స్నానం చేయడానికి. అయినా నువ్వు చెప్పినట్టే నేను నిద్రపోయానుగా, చూసి వెళ్ళిపోవడం మానేసి ఇక్కడే నిన్నెవరుండమన్నారు హా అంటూ ప్రశ్నించింది. విక్రాంత్ తడబడకుండా చెప్పాడు, నేను వెళ్ళాక నీకు నచ్చినట్టు ఉందామనుకుని ఉంటావు అని కాసేపు చూసి వెళ్ళాలి అనుకున్నా, కానీ నువ్వు నా చెయ్యి పట్టుకుని మీదకి లాక్కున్నావు, అందుకే మీద పడ్డాను. అయినా నువ్వు ప్రశాంతంగా నిద్రపో, ఎప్పుడు అలా కలవరిస్తూనే ఉంటావా ఏంటి అని విసుగ్గా ప్రశ్నించాడు. అనన్య అర్థం కానట్టు, కలవరించానా నేనా, ఎప్పుడు అంటూనే, నువ్వు టాపిక్ మార్చకు, అసలు నా రూంలో నువ్వు రావద్దు అని చెప్తున్నా. అబ్బా నీతో నాకు చాలా తలనొప్పి వస్తుంది అని తల పట్టుకుని కూర్చుంది. విక్రాంత్ ఆమె అలా ఒక స్టైల్లో కూర్చొని అట్రాక్ట్ చేస్తుంటే ఒక లుక్ ఇచ్చి స్టడీ అనుకుంటూ, హలో ఏంటి బిల్డప్ ఇస్తున్నావు? బోడి రూమ్ నా బెడ్రూమ్తో పోల్చుకుంటే నా బాత్రూమ్ అంత ఉంటుంది, ఇదేదో తాజ్మహల్ అన్నట్టు ఫోర్స్ కొట్టకు, ప్రాజెక్ట్ వర్క్ చేసుకోవాలి, డిస్టర్బ్ చేయకుండా పడుకుంటే పడుకో, లేదా కిందికి వెళ్ళి స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అని అస్సలు ఆమెను లెక్క చేయకుండా ఆమె పక్కనే బెడ్ మీద కూర్చుంటూ ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. అనన్య అయోమయంగా చూస్తూ ఈ మెంటల్ ఫెలోని ఎలా అర్థం చేసుకోవాలో తెలియడం లేదు. హేయ్ నిన్ను అసలు నీ ఉద్దేశం ఏంటి? నన్ను పడుకోమని చెప్పి నువ్వేంటి బెడ్ మీద కూర్చున్నావు? అయినా ప్లే గ్రౌండ్ అంతా బెడ్రూమ్ నీకు ఉంటే బాత్రూమ్ లాంటి నా రూమ్లో ఏంటి పని? వెళ్ళు, వెళ్ళి నీ బెడ్రూమ్లో కూర్చో, ఇంట్లో నౌకర్లుంటారుగా, వాళ్ళు తెచ్చిస్తారు కాఫీ, నన్ను విసిగించకు, వెళ్ళు బయటకి అనేదో వార్నింగ్ ఇచ్చినట్టు చెప్పింది. అంతే, విక్రాంత్ ఇరిటేట్ అవుతూ ఆమె మీద కొంగి, ఓయ్ ఏంటి ఓవర్ చేస్తున్నావు? నా ఇష్టం, నాకు నచ్చిన దగ్గర నేనుంటాను, నాపై అరవటం కాదు, నేను చెప్పింది చేయటం నేర్చుకో.
ఆ చైర్లో సపోర్ట్ లేదు, అందుకే బెడ్ మీద కూర్చున్నా. నీకు నిద్రొస్తే పడుకో, గోపి కాఫీ తెస్తాడు. లేదు అంటే వెళ్ళి కాఫీ తీసుకురా. నేను ఎంత ఇంపార్టెంట్ వర్క్ చేస్తున్నానో తెలుసా? డిస్టర్బ్ చేస్తున్నావు. సరిగ్గా డ్రెస్ వేసుకోవడం రాదు కానీ నన్ను అంటున్నావు. నాకేదైనా వద్దు అంటే అదే చేస్తాను, రెచ్చగొట్టకు నన్ను, వెళ్ళు అని నువ్వు అనకుండా ఉంటే నీ కీచుగొంతు వినలేక నేనే వెళ్ళిపోయి ఉండేవాణ్ణి. ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు. నా ఆర్డర్ ఫాలో చెయ్యి అని సీరియస్గా చెప్పి మళ్ళీ ల్యాప్టాప్ పట్టుకున్నాడు. అనన్య విసుక్కుంటూ ఆమె డ్రెస్ వైపు డౌట్గా చూసుకుంది. ఏమైంది డ్రెస్కి? అర్థం లేకుండా మాట్లాడుతున్నాడు, మెంటల్ అని గొనుగుతూ బయటకు వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళాక గట్టిగా ఊపిరి తీసుకొని షూ అని తల విదిలించి వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. అనన్య గది బయటకు వచ్చి పక్క రూంలో ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకుంది. అంతేకాకుండా శాడిస్ట్ ఆర్డర్ వేశాడు, తప్పుతుందా అని కిచెన్ వైపు వెళ్తూ ఉంటే తులసి గారు ఆమెను ఎదురు వచ్చి, ఏమా ఫీవర్ పోయినట్టుంది, ఇప్పుడు నార్మల్గా కనిపిస్తున్నావు, ఇదిగో ఈ కాఫీ విక్రాంతికి ఇచ్చేసిరా, నువ్వు జ్యూస్ తాగాలి అని చెప్పింది. గోపి కలుగ చేసుకుని, అమ్మాయి గారు మీకెందుకు శ్రమ, మీకు జ్యూస్, ఆ అబ్బాయి గారికి కాఫీ నేను తీసుకువస్తాను అని చెప్పాడు. అనన్య విక్రాంత్ ఆర్డర్ గుర్తు చేసుకుంటూ, నో వద్దు, ఈ కాఫీ నేను తీసుకువెళ్తాను, నువ్వు ఆ జ్యూస్ ఏదో తీసుకురా అని రుసరుసలాడుతూ ఈ హీరో గారికి కొత్త అల్లుడికి మర్యాద చేస్తున్నట్టు అన్ని మర్యాదలు చేయాల్సి వస్తుంది, నాకు తయారయ్యాడు అని తిట్టుకుంటూ వెళ్ళింది. తులసి గారు ఆలోచిస్తూ ఏదో విషయం ఉంది అనుకున్నారు. అనన్య కాఫీ తీసుకువచ్చి అని అతడి ముందు ఉంచింది. విక్రాంత్ ఆమె వైపు చూసి కాఫీ అందుకొని డ్రెస్ చేంజ్ చేసింది అనుకున్నాడు. బట్ ప్రయోజనం లేదు. అతడు ఏ విషయంలో డిస్టర్బ్ అవుతున్నాడో ఆ డిస్టర్బెన్స్ మరింత పెంచింది ఇప్పుడు వేసుకున్న డ్రెస్తో. అంతే, విక్రాంత్ మొహం తిప్పుకొని, షూ, ఈ పొగరికి మైండ్ లేదు, కనీసం డ్రెస్ సెన్స్ కూడా లేదు అని అంత వేడిగా ఉన్న కాఫీ గబగబా తాగి కప్పు పక్కన పెట్టేసి వర్క్ చేసుకుంటూ ఉంటే అనన్య ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. అంతలో గోపి జ్యూస్ పట్టుకొచ్చాడు. అనన్య విక్రాంత్ కూర్చోవలసిన చైర్లో కూర్చుంది. జ్యూస్ తాగుతూ అతన్ని ఏదో అడగాలి అనుకుంది. విక్రాంత్ ఆమెకు ఛాన్స్ ఇవ్వకుండా ఆఫీస్ ఫైల్ ఆమె ముందుంచి, ఇందులో రిపోర్ట్ చెక్ చేయి అంటూ ఏదో వర్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ సీరియస్ మూడ్కి వచ్చాడు. అనన్య అతడి ఆర్డర్ పాటిస్తూ సిన్సియర్గా వర్క్ చేస్తుంది. విక్రాంత్ మాత్రం వర్క్ చేస్తున్న ఆమెను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. తులసి గారు చాటుగా వచ్చి గదిలో చూశారు. ఇద్దరు మాస్టర్ స్టూడెంట్స్ అన్నట్టు వర్క్ చేసుకుంటూ ఏదో డిస్కస్ చేస్తూ కనిపించారు. ఆవిడ షూ అని నిట్టూరుస్తూ గోపికి చెప్పి స్నాక్స్ పంపించమని ఆవిడ గదిలోకి వెళ్ళిపోయారు.
ఆఫీస్లో చేయాల్సిన పనులు విక్రాంత్ ఇలా అనన్య బెడ్రూమ్లో కూర్చొని చేస్తున్నారు. ప్రస్తుతం అనన్య తన ప్రాజెక్టు విషయం కోసం ఆలోచిస్తూ ఉంది. విక్రాంత్ ఆలోచనలు మాత్రం చాలా వాటిపై ఉన్నాయి. వాటిలో మొదటిది అనన్య వేసుకునే డ్రెస్ పద్ధతి మార్చాలి. ఆమెకు ఎలా చెప్పాలి అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నాడు. అతడికి అన్నగారి గొలుసు అడిగి తీసుకోవాలి అని ఆలోచన రాలేదు. అంతలో ఆ గొలుసు ఆమె మెడలో వేలాడుతూ అతన్ని వెక్కిరిస్తూ ఉంటే సడన్గా గుర్తొచ్చినట్టు హేయ్ ఇవ్వు అని ఆమె వైపు చేయి చాచి అడిగాడు. అనన్య ఏంటి అని అన్నట్టు చూసింది. విక్రాంత్ ఏదో చెప్పాలి అనుకున్నాడు. సరిగ్గా అప్పుడే అనన్య ఫోన్ రింగ్ అయింది. విక్రాంత్ మొబైల్ సిగ్నల్ ఇస్తుంది అంటే ఆ ఫోన్ వస్తుంది నీల్ మల్హోత్రానా అని అనుకుంటాడు. మరి ఫోన్ చేసింది నీల్ మల్హోత్రానా కాదా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching. Bye.